Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో నైన్త్ క్లాస్ బయాలజీకి సంబంధించి two thousand twenty three syllabus అయినటువంటి ninth class biology welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి ninth class biology two thousand twenty three సిలబస్కు సంబంధించిన ninth class biology practice bits గురించి తెలుసుకుందాం. ముందుగా సెమిస్టర్ వన్లో ఫిఫ్త్ lesson అయినటువంటి జీవుల మౌలిక ప్రమాణం అనే లెసన్కు సంబంధించిన practice bits part one video తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, పలుచని బెండు ముక్కను పరిశీలించినప్పుడు అది అనేక చిన్న చిన్న గదులతో కూడిన తేనె పట్టును పోలిన నిర్మాణంగా ఉన్నట్లుగా ఎవరు గుర్తించారు? ఇక్కడ వచ్చేసి ఒక పలుచని బెండు ముక్కను పరిశీలించినప్పుడు అది చిన్న చిన్న గదులతో కూడిన, అంటే ఆ చిన్న చిన్న గదులు ఎలా ఉన్నాయి అని అంటే తేనె పట్టును పోలిన నిర్మాణంగా ఉన్నాయి అని చెప్పేసి దాన్ని ఎవరు గుర్తించారు అని అంటే రాబర్ట్ హుక్. అనగా ఇక్కడ వచ్చేసి బెండు ముక్కను పరిశీలించటం జరిగింది. ఆ బెండు ముక్క కూడా ఎలా ఉందంటే చిన్న చిన్న గదులతో కూడిన తేనె పట్టును పోలిన నిర్మాణంగా ఉంది అని చెప్పి చెప్పింది ఎవరంటే రాబర్ట్ హుక్. నెక్స్ట్ రెండవ ప్రశ్న, బెండు అనేది చెట్టు యొక్క ఏ భాగం నుంచి వచ్చే ఒక పదార్థం? బెండు అనేది చెట్టు యొక్క ఏ పదార్థం నుంచి వచ్చే ఒక భాగము అని అంటే బెరడు నుంచి వచ్చే ఒక భాగము. నెక్స్ట్ రాబర్ట్ హుక్ ఏ సంవత్సరంలో కణాన్ని కనుగొన్నాడు? ఇక్కడ వచ్చేసి కణాన్ని కనుగొనింది ఎవరు అంటే రాబర్ట్ హుక్. ఇది వచ్చేసి ఆల్రెడీ మనం ఎయిత్ క్లాస్ బయాలజీలో చదువుకుంటాము. ఇక్కడ వచ్చేసి రాబర్ట్ హుక్ ఏ సంవత్సరంలో కణాన్ని కనుగొన్నాడు అని అంటే పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, రాబర్ట్ హుక్ స్వయంగా రూపొందించిన సూక్ష్మదర్శిని ద్వారా దేనిని పరిశీలించాడు? ఇక్కడ వచ్చేసి రాబర్ట్ హుక్ స్వయంగా సూక్ష్మదర్శిని రూపొందించి ఆ సూక్ష్మదర్శిని ద్వారా దేనిని పరిశీలించాడు అంటే కణాన్ని పరిశీలించాడు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, కణం అనేది చిన్న గది అనే అర్థం గల ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం. ఇక్కడ వచ్చేసి కణాన్ని ఇంగ్లీష్లో సెల్ అంటారు. ఈ సెల్ అనేది లాటిన్ భాషా పదం. ఇక్కడ వచ్చేసి ఈ సెల్కి అర్థం ఏమిటి అంటే చిన్న గది అని అర్థం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, మన చుట్టూ ఉండే అన్ని జీవులు వేటితో నిర్మితమై ఉంటాయి? ఇక్కడ వచ్చేసి మన చుట్టూ ఉన్న ప్రతి జీవి కూడా వేటితో నిర్మితమై ఉంటుంది అని అంటే కణాలతో నిర్మితమై ఉంటుంది. అంటే జీవుల మౌలిక ప్రమాణం వచ్చేసి కణం. అంటే ఏ జీవి అయినా కణంతో ప్రారంభమవుతుంది. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఏకకణ జీవులకు ఉదాహరణ. ఏకకణ జీవులకు ఉదాహరణ వచ్చేసి అమీబా, క్లామిడోమోనాస్.
ఇవనేవి ఏకకణ జీవులు. మరి ఏకకణ జీవులు అనగా ఒకే కణం కలిగిన జీవులు. నెక్స్ట్ బహుకణ జీవులు అంటే బహుకణ జీవులు అంటే అనేక కణాలు కలిగిన జీవులు. ఉదాహరణకు శిలీంధ్రాలు, వృక్షాలు, జంతువులు. ఇక్కడ వచ్చేసి బహుకణ జీవులు, బహుళ అనగా అనేక, అనేక కణాలను కలిగిన జీవులను బహుకణ జీవులు అంటారు. వాటికి ఉదాహరణ వచ్చేసి శిలీంధ్రాలు, వృక్షాలు, జంతువులు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, మానవ శరీరంలోని వివిధ రకాల కణాలు. ఇక్కడ వచ్చేసి మానవ శరీరంలో అనేక రకాల కణాలు ఉంటాయి. అవి ఏవి అంటే నునుపు కండర కణాలు, అలాగే రక్త కణాలు, నాడి కణాలు, అలాగే అస్థి కణం, తర్వాత వచ్చేసి అండం అనేది ఒక కణము, అలాగే శుక్ర కణము, అలాగే క్రొవ్వు కణం. ఇవి వచ్చేసి మానవ శరీరంలోని వివిధ రకాల కణాలు. నెక్స్ట్ పదవ ప్రశ్న, కణం యొక్క పదార్థాన్ని దాని బాహ్య వాతావరణం నుండి వేరు చేసే బయటి పొర ఏది? కణం యొక్క పదార్థాన్ని దాని బాహ్య వాతావరణం నుండి వేరు చేసే బయటి పొర ఏది అని అంటే ప్లాస్మా పొర లేదా కణత్వచం. ఇది కణాన్ని దాని యొక్క బయటి వాతావరణం నుంచి వేరు చేస్తుంది. ఏది? ప్లాస్మా పొర లేదా కణత్వచం. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, కార్బన్ డయాక్సైడ్ లేదా ఆక్సిజన్ వంటి కొన్ని వాయువులు దేని ద్వారా లోపలికి బయటకు వ్యాపనము అనే ప్రక్రియ ద్వారా రవాణా చేయబడతాయి? ఇక్కడ వచ్చేసి కార్బన్ డయాక్సైడ్ మరియు ఆక్సిజన్ అనేవి అనే వాయువులు దేని ద్వారా లోపలికి బయటికి వ్యాపనం చేయబడతాయి అనగా రవాణా చేయబడతాయి అంటే ప్లాస్మా పొర లేదా కణత్వచం ద్వారా. ప్లాస్మా పొర అన్న కణత్వచం అన్న రెండు ఒకటే. నెక్స్ట్ వచ్చేసి పన్నెండవ ప్రశ్న, ప్లాస్మా పొర వేటి అణువులతో రూపొందించబడుతుంది? ఇక్కడ వచ్చేసి ప్లాస్మా పొర అనేది వేటి అణువులతో రూపొందించబడుతుంది అని అంటే ఇది లిపిడ్లు మరియు ప్రోటీన్లు అని పిలువబడే సేంద్రియ అణువులతో రూపొందించబడుతుంది. ఈ ప్లాస్మా పొర అనేది మృదువైనది. ఇది లిపిడ్లు మరియు ప్రోటీన్లు అని పిలువబడే సేంద్రియ అణువులతో రూపొందించబడుతుంది. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, ప్లాస్మా పొర యొక్క నిర్మాణాన్ని ఏ సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే గమనించవచ్చు? ప్లాస్మా పొర యొక్క నిర్మాణాన్ని వచ్చేసి ఏ సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే మనం గమనించవచ్చు అని అంటే ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని. ప్లాస్మా పొర యొక్క నిర్మాణాన్ని ఏ సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే మనం గమనించవచ్చు అని అంటే ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే మనం గమనించవచ్చు. నెక్స్ట్ పద్నాలుగవ ప్రశ్న, ఎండోసైటోసిస్ అంటే ఏమిటి? ఎండోసైటోసిస్ అంటే ఏమిటి అని అంటే కణత్వచానికి ఉండే సాగే గుణం వల్ల అది కణానికి వెలుపల గల ఆహారం, ఇతర పదార్థాలను చుట్టుముట్టి కణంలోకి గ్రహించటానికి తోడ్పడుతుంది. ఈ ప్రక్రియని ఎండోసైటోసిస్ ఎండోసైటోసిస్ అంటారు. అమీబా ఈ విధంగానే ఆహారాన్ని గ్రహిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎండోసైటోసిస్ అంటే ఏమిటంటే కణత్వచానికి సాగే గుణం అనేది ఉంటుంది. అది సాగే గుణం వల్ల కణానికి వెలుపల గల ఆహారము అలాగే ఇతర పదార్థాలను అది చుట్టుముట్టి కణంలోకి గ్రహిస్తుంది. ఇలా కణంలోకి గ్రహించడాన్నే ఈ ప్రక్రియను ఏమంటారంటే ఎండోసైటోసిస్ అంటారు. నెక్స్ట్ పదహైదవ ప్రశ్న, ప్లాస్మా పొరతో పాటు కణ కవచం అని పిలువబడే మరొక దృఢమైన బాహ్య కవచాన్ని ఏ కణాలు కలిగి ఉంటాయి? ఇప్పుడు వచ్చేసి ప్లాస్మా పొరతో పాటు అనగా కణత్వచంతో పాటు కణ కవచం అని పిలువబడే మరొక దృఢమైన బాహ్య కవచాన్ని ఏ కణాలు కలిగి ఉంటాయంటే మొక్క కణాలు కలిగి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మొక్క కణాలు కలిగి ఉంటాయి. నెక్స్ట్ పదహారో ప్రశ్న, కణ కవచం ప్రధానంగా డాష్తో నిర్మితమై ఉంటుంది. కణ కవచం వచ్చేసి ప్రధానంగా దేనితో నిర్మితమై ఉంటుంది అంటే సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది. ఇక్కడ సెల్యులోజ్ అనేది ఒక సంక్లిష్ట పదార్థం మరియు మొక్కలకు దృఢమైన నిర్మాణాన్ని అందిస్తుంది. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, ప్రతి కణం మధ్యలో ముదురు రంగు కలిగిన గుండ్రటి లేదా అండాకారపు చుక్కలాంటి నిర్మాణాన్ని ఏమంటారు? నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న ప్రతి కణం మధ్యలో ముదురు రంగు కలిగిన గుండ్రటి లేదా అండాకారపు చుక్కలాంటి నిర్మాణాన్ని ఏమంటారు అని అంటే కేంద్రకం అని అంటారు. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, ఏమి జరిగేటప్పుడు మాత్రమే కడ్డీ వంటి నిర్మాణాలుగా కనిపించే క్రోమోజోములను కేంద్రకం కలిగి ఉంటుంది? ఇక్కడ వచ్చేసి ఏమి జరిగేటప్పుడు మాత్రమే కడ్డీ వంటి నిర్మాణాలుగా కనిపించే క్రోమోజోములను కేంద్రకం అనేది కలిగి ఉంటుంది అని అంటే కణ విభజన జరిగే సమయంలో. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, తల్లిదండ్రుల నుండి తర్వాత తరానికి సంక్రమించే జన్యు సమాచారం ఈ క్రోమోజోములలో వేటి రూపంలో ఉంటుంది? ఇక్కడ వచ్చేసి తల్లిదండ్రుల నుండి తర్వాత తరానికి సంక్రమించే జన్యు సమాచారం ఈ క్రోమోజోములలో వేటి రూపంలో ఉంటుంది అని అంటే డిఎన్ఏ రూపంలో ఉంటుంది.
ఇక్కడ డిఎన్ఏ అనగా డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్. డిఎన్ఏ అనగా డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్. నెక్స్ట్ ఇరవై ఒకటవ ప్రశ్న, క్రోమోజోములు వేటితో కూడిన నిర్మాణాలు? క్రోమోజోములు వేటితో కూడిన నిర్మాణాలు అని అంటే డిఎన్ఏ మరియు ప్రోటీన్లతో కూడిన నిర్మాణాలు. నెక్స్ట్ ఇరవై రెండవ ప్రశ్న, డిఎన్ఏలోని క్రియాత్మక విభాగాలను ఏమంటారు? డిఎన్ఏలోని క్రియాత్మక విభాగాలను వచ్చేసి జన్యువులు అంటారు. నెక్స్ట్ ఇరవై మూడవ ప్రశ్న, ఇది వచ్చేసి ఇంపార్టెంట్ పాయింట్ లాగా రాయడం జరిగింది. ఇక్కడ కణ విభజన చెందినప్పుడు, కణం అనేది విభజన చెందినప్పుడు ఈ డిఎన్ఏ క్రోమాటిన్ పదార్థంతో కణ విభజన చెందినప్పుడు ఈ డిఎన్ఏ క్రోమాటిన్ పదార్థంలో భాగంగా ఉంటుంది. క్రోమాటిన్ పదార్థం చిక్కుబడిన దారముల వంటి పదార్థంగా కనిపిస్తుంది. కణ విభజన చెందేటప్పుడు క్రోమోజోములుగా ఏర్పడతాయి. నెక్స్ట్ కణత్వచం లేని జీవికి ఉదాహరణ. నెక్స్ట్ ఇరవై నాలుగవ ప్రశ్న, కేంద్రక త్వచం లేని జీవికి ఉదాహరణ. కేంద్రక త్వచం లేని జీవికి ఉదాహరణ వచ్చేసి బ్యాక్టీరియా. నెక్స్ట్ ఇరవై ఐదవ ప్రశ్న, కేవలం కేంద్రక ఆమ్లాలను కలిగి ఉండి సరిగ్గా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని ఏమంటారు? కేవలం కేంద్రక ఆమ్లాలను కలిగి ఉండి సరిగ్గా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని ఏమంటారంటే న్యూక్లియాయిడ్ అంటారు. ఇంతటితో నైన్త్ క్లాస్ బయాలజీ జీవుల మౌలిక ప్రమాణం లెసన్కు సంబంధించిన practice bits part one video అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.